కేరళలోని పతనంతిట్ట అనే జిల్లాలో పందలం అనే ఒక ఆర్టీసీ డిపోలో ముగ్గురు డ్రైవర్లకి ఆల్కహాల్ టెస్ట్ చేస్తే అందులో పాజిటివ్ వచ్చింది. ఇది పెద్దగా విచిత్రం కాకపోవచ్చు, కాకపోతే ముగ్గురు కూడా జీవితంలో ఒక్కసారి కూడా ఆల్కహాల్ ముట్టుకోలేదంట. వాళ్ళు అయ్యప్ప స్వామి మీద ఒట్టు, మేము ఇప్పటి వరకు ఆల్కహాల్ ముట్టుకోలేదు, మందు గ్లాస్ ముట్టుకోలేదని పోలీసులకి చెప్తే పోలీసులు వినలేదు. కాకపోతే వీళ్ళ ముగ్గురులో ఒకటే ఉంది కామన్ పాయింట్ ఏంటంటే, వీళ్ళు ముగ్గురు పనస పళ్ళు తిని డ్రైవింగ్కి బస్సు ఎక్కారంట. అప్పుడు అధికారులకి కొంచెం డౌట్ వచ్చింది, పనస పళ్ళు ముగ్గురు తినడం వల్ల వచ్చింది, పైగా వాళ్ళు మందు గ్లాస్ ముట్టుకోలేదు అంటున్నారని తెలిస్తే వాళ్ళేమో ఆ పనస పండు తెప్పించుకొని ఈ పరీక్ష నిర్వహించినటువంటి అధికారులు కూడా తిన్నారు. అంటే ఆర్టీసీ డిపోలో నిర్వహిస్తారు కదా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్. అధికారులు తిన్న తర్వాత కొద్దిసేపు అయ్యాక వాళ్ళకి కూడా ఈ పరీక్ష చేస్తే ఆల్కహాల్ ఉన్నట్లుగా పాజిటివ్ వచ్చింది. అంటే అది చూపిస్తుంది అనమాట ఆల్కహాల్ తాగినట్లుగా. దాంతో వాళ్ళు ఆశ్చర్యపోయి వెంటనే దానికి సంబంధించినటువంటి వైద్యులు పిలిపిస్తే ఇందులో గ్లూకోజు ఫ్రక్టోజు ఎక్కువ ఉంది కాబట్టి ఇది పులి పెడితే ఏ విధంగా అయితే ఆల్కహాల్ వస్తాయో అదే విధంగా ఈ యొక్క పండ్లు ఆల్కహాల్ అయితే బయటపడుతున్నాయి. అంటే ఆ గ్లూకోజు ఫ్రక్టోజ్ వల్ల ఈ ఆల్కహాల్ ఉన్నట్లుగా చెప్తున్నాయి. ఇదే కాదు, ఇడ్లీ పిండి కావచ్చు, వెనిగర్ ఎక్కువ వాడినా కావచ్చు, మరికొన్ని పళ్ళల్లో కూడా అంటే అరటి పండు లాంటి పళ్ళల్లో కూడా ఎక్కువగా ఈ పులి పెట్టిన విధానం ఉండడం వల్లే ఇందులో ఫ్రక్టోజు గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల ఆల్కహాల్ అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది అంటూ వైద్యులు అయితే చెప్పారు. దీనివల్ల ఇప్పుడు అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఒకవేళ రేపు పొద్దున్న వీళ్ళు పనసపండు కూడా తినేసి, అంటే మామూలుగా డ్రింక్ చేసి మేము పనసపండు తిన్నామని చెప్పినా చెప్పొచ్చు అనేది వీళ్ళైతే తలలు పట్టుకుంటున్నారు అనమాట.